శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు. ఎంత అద్భుతంగా చెక్కారండి రాతి కట్టడంపై. మొత్తం గాలిగోపురాలు అన్నీ, గోడలు, స్లాబ్లు, ఒక్కటేమిటి అన్నీ రాతి కట్టడమే. చాలా పెద్ద విస్తీర్ణం ఇది. 81 టన్నుల సిమెంటో ఏదో సంథింగ్ చెప్పారండి అక్కడ. నేను సరిగా వినలేదు, నాకు అర్థం కాలేదు. నేను ఆ విషయం కనుక్కుంటాను. ఇదిగో ఈయన మా కోచ్కి ఎస్కార్ట్, అవునా? పేరు తేజ గారు. ఓకే, చాలా బాగా చక్కగా మాకు గైడ్ చేస్తున్నారు, అద్భుతంగా బాగుందండి. ఈయన మన ఆధ్వర్యంలో అయితే ట్రిప్ను బాగా ఎంజాయ్ చేయొచ్చు, మాకు బాగా నమ్మకం వచ్చేసింది. మళ్ళీ కలుద్దాం తేజ గారితో. అది విషయం. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ గాలి గోపురాలు ఏంటి అన్నీ కూడా బాగా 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 చెక్కారు. నేనైతే చిన్నపిల్లనైపోతున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత. మరీ అసలు పరుగులు తీయాలనిపిస్తోంది. మా జనం చూసారా అక్కడ మొత్తం చాలా బస్సులండి, 700 మంది ప్రయాణికులు అనుకుంటా. ట్రైన్ మొత్తం మాదే కదా. రకరకాల కంపార్ట్మెంట్స్, బస్సులు, టెంపోలు, రకరకాల వెహికల్స్ మధ్య మధ్యలో అనమాట. ట్రైన్ దిగి వేరే పాయింట్కి వాళ్ళ బస్సుల్లో వాళ్ళు అరేంజ్ చేసిన వెహికల్లో వెళతాము. ఆ పాయింట్ అంతా ఇలా చూసేస్తాము. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ బస్సుల్లోనే వాళ్ళ ఇదే ట్రాన్స్పోర్టేషన్ అంతా వాళ్ళదే ఉంటుంది కదా, అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ దగ్గరికి వెళతాము. అలా అనమాట. ఓవరాల్గా బాగుందండి జర్నీ మాత్రం అత్యద్భుతంగా ఉంది. ఇలా ఎవరైనా వెళ్ళొచ్చు, మనం హోటల్ రూమ్స్ వెతుక్కోని అవసరం లేదు. తర్వాత ఫుడ్ ఎలా ఉంటుంది అన్న బెంగ లేదు, చక్కగా మన ఫుడ్ దొరుకుతుంది. ఇలా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. బస్సులో ఉన్న వాళ్ళంతా మనకు ఫ్రెండ్స్ అయిపోతారు, చాలామంది బంధువులు అయిపోతారు. చాలా బాగుంది ఓవరాల్గా, నాకైతే బాగా నచ్చేసింది. చూసారా గాలిగోపురం? గుళ్ళోకి వెళ్దామా? పదండి, నే వెళ్ళొచ్చి దాని తాలూకు విశేషాలు తీసుకొచ్చి మళ్ళీ వీడియోలో పోస్ట్ చేస్తా. Okay, bye now.